Welcome to J News. ఒక రాష్ట్రంలో ప్రాంతాల వారీగా సమతూకంలో అభివృద్ధి జరగాలంటే ప్రాంతీయ మండల ఏర్పాట్లే శరణ్యమన్న అభిప్రాయం మరోసారి ప్రజాబాహుల్యంలో చర్చనీయాంశమైంది. ఆంధ్రప్రదేశ్లో ప్రాంతాల వారీగా పరికిస్తే ఉత్తరాంధ్ర దాదాపు అన్ని రంగాలలో వెనుకబడిపోతోందన్న ఆవేదన ప్రజల్లో స్పష్టంగా కనిపిస్తోంది. గతంలో విశాఖ కేంద్రంగా అభివృద్ధికి బాటలు పడినా వైసీపీ ప్రభుత్వ హయాంలో తిరోగమన బాట పట్టింది. శ్రీకాకుళం వంటి జిల్లాలు దశాబ్దాల తరబడి వెనుకబడి ఉన్నా వీసమెత్తు ప్రగతి కూడా సాధ్యపడడం లేదు. దీనికి కొనసాగింపుగా పాలకుల వ్యవహార శైలితో ప్రజల్లో అలజడి మొదలు ప్రారంభమైంది. సరిగ్గా ఇప్పుడే జనాభా అభివృద్ధి ఆధారంగా నిధులను కేటాయించే అవకాశం కలిగిన ప్రాంతీయ మండళ్లు ప్రస్తావన మొదలైంది. వైసీపీ ప్రభుత్వ 5 ఏళ్ల పాలనలో 30 సంవత్సరాలు వెనక్కి వెళ్లిపోయిన ఆంధ్రప్రదేశ్ను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తిరిగి ప్రగతి పథంలో నడిపిస్తున్న వేళ ఉత్తరాంధ్రకు గట్టి మేలు చేయాలని, ఆ మేరకు మంచి జరుగుతుందన్న ఆశాభావం అందరిలో ఉందని పేడాడ జనార్దన్ రావు అన్నారు.
Janardhan Rao, retired tahsildar, senior TDP leader, అంతేకాకుండా అంతర్జాతీయ మానవ హక్కుల సంఘం విజయనగరం జిల్లా ప్రెసిడెంట్గా నేను ఉన్నాను. ముఖ్యంగా నేను ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే, ప్రాంతీయ మండలి అనేది ఈ రాష్ట్రానికి ఎంతో అవసరం, పర్టికులర్లీ ఉత్తరాంధ్రకి. ఎందుకంటే ఉత్తరాంధ్రలో ఎలక్ట్ అయిన ప్రజాప్రతినిధులు ఏ ఒక్కరు కూడా ఉత్తరాంధ్ర గురించి ఆలోచించే నాయకులు కనబడడం లేదు నా దృష్టిలో. అందువల్ల నా ద్వారా మీ ద్వారా ఈరోజు అలా తెలియజేసి మన హక్కుల్ని, మన ఉత్తరాంధ్ర హక్కుల్ని కాపాడగలరని ప్రజాప్రతినిధులందరినీ కోరడానికి నేను ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాను. ఉదాహరణకి ఏంటంటే, మొన్ననే మొన్ననే దుర్గాప్రసాద్ మినిస్టర్ ఫర్ టూరిజము పర్యాటక రంగానికి 500 కోట్లు, 1000 కోట్లు శాంక్షన్ అయితే 500 కోట్లు అమరావతికి, 500 కోట్లు కర్నూలుకి, రాయలసీమకి. ఉత్తరాంధ్ర గురించి రూపాయి ఇచ్చే ఆలోచన ప్రజాప్రతినిధులకి, అడిగే నాయకుడికి కూడా లేరు. ఇలాంటి సందర్భంలో ప్రాంతీయ మండలి ఎందుకు అవసరం అంటే, ప్రాంతీయ మండలి ఉన్నప్పుడు ఈ 3 జిల్లాలు అంటే ప్రజెంట్ 6 జిల్లాలు, పూర్వ ఉత్తరాంధ్ర 3 జిల్లాలు. ఆ ప్రకారంగా ఆ నాయకులు ఎవరినో ఒకరు చైర్మన్ కనీసం మినిమం రెస్పాన్సిబిలిటీ ఉండి అభివృద్ధి చెందడానికి అవకాశాలు ఉంటాయి. పర్యాటకంగా అభివృద్ధి చెందాలంటే మన రాష్ట్రం మన ఉత్తరాంధ్ర కంటే ఎక్కువ ఉన్న ఏరియా ఏమీ లేదు నాకు తెలిసి.
ఏది ఇటు అరకు చూసుకోండి, ఇటు వేణుగోపాలం, ఇటు సాలిహొండ చూడండి, శ్రీముఖలింగం చూడండి, సముద్ర తీర ప్రాంతం 193 కిలోమీటర్లు ఉంది మనకి ఉత్తరాంధ్ర. అభివృద్ధి చేసి పర్యాటకంగా అభివృద్ధి చేయాలంటే ఎన్నో అవకాశం ఉన్నప్పుడు కూడా మన దగ్గర నుంచి ఎన్నికైన ప్రజాప్రతినిధులు స్పందించకపోవడం చాలా బాధాకరమైన విషయమని నేను ఫీల్ అవుతున్నాను. అందువల్ల మీ ద్వారా ఈ చంద్రబాబు నాయుడు గారికి, ఎందుకంటే భవిష్యత్తు మాత్రం అతను నాలెడ్జ్ ఉన్నారు, సీనియర్ కాబట్టి ఈ ప్రాంతీయ మండలి ఏర్పాటు చేసి మన ఉత్తరాంధ్రాన్ని అభివృద్ధి చేసి ముందుకు తీసుకెళ్తారు. ఎందుకంటే ఆయనకి ఉత్తరాంధ్రలో తెలుగుదేశం కంచుకోట, పట్టుదలకి మనం మన ఉత్తరాంధ్ర నుంచి అంతా స్వీప్ చేశాం ఈసారి. దాన్ని దృష్టిలో పెట్టుకుని సరే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉత్తరాంధ్రాన్ని అభివృద్ధి చేసే దిశలో పయనిస్తూ ప్రాంతీయ మండలి ఏర్పాటు చేసి మన ప్రాంతీయ వాడిని ఎవరినో ఒకరిని చైర్మన్గా నియమిస్తే అభివృద్ధి చెందే అవకాశం ఉన్నాయని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.